చందమామ కథ అచ్చిరాని కొంప. ఒక పల్లెటూరు వ్యాపారి పట్నంలో వ్యాపారం చేసుకుందామని తనకున్న ఆస్తిపాస్తులన్నీ అమ్ముకుని తన ఇద్దరు కొడుకులతో పట్నం వచ్చాడు. అతను తన డబ్బు చాలా వరకు వ్యాపారానికి మదుపు పెట్టి మిగిలిన కొద్ది డబ్బుతో ఒక పాత కొంప కొనుక్కుని అందులో నివసించాడు. పట్నం వ్యాపారం కలిసి రాలేదు. పెట్టుబడి అంతా నష్టమైపోయింది. చివరికి వ్యాపారి బెంగతో చనిపోయాడు. వ్యాపారి పెద్ద కొడుకు చిన్నవాడితో, ఈ పాత బొళ్ళు కొంప మనకు అచ్చి రాలేదు, దీన్ని అమ్మేసి ఇంకేదైనా వ్యాపారం ప్రారంభిద్దాం అన్నాడు. తమ్ముడు సరేనన్నాడు. అన్నదమ్ములిద్దరూ ఇంట్లో ఉన్న సామానంతా తనిఖీ చేసుకుంటూ మెట్ల కిందున్న కొట్టు తాళం తీసి లోపలికి వెళ్ళారు. అందులో విరిగిన కర్ర సామాన్ తప్ప మరి ఏమీ లేదు. ఇక్కడ మనం వెంట తీసుకుపోయేది ఏమీ లేదు, దీన్ని ఇలాగే ఉండనిచ్చి ఇల్లమ్మేద్దాం అన్నాడు అన్న. అంతలో ఆ గదిలో ఒక ఆకారం ప్రత్యక్షమైంది. అదేదో భూతమని గ్రహించి అన్నదమ్ముల గుండెలు అవిసిపోయాయి. ఏమిటి, మీరు నిజంగా ఇల్లు అమ్మేస్తున్నారా అని భూతం వాళ్ళని అడిగింది. అన్న ధైర్యం తెచ్చుకుని, అవునవును, ఈ పాడు కొంప మాకు అచ్చి రాలేదు, ఏదన్నా వ్యాపారం చేసుకుందామంటే మా దగ్గర చిల్లిగవ్వలేదు అన్నాడు. వద్దు వద్దు, మీరు ఇల్లు అమ్మకండి, నేను ఈ గదిలో ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్నాను. మీరు ఈ ఇంటిని ఎవరికైనా అమ్మితే వాళ్ళు నా ప్రశాంతతని పాడు చేయొచ్చు, లేదా ఏకంగా ఈ ఇల్లు పడగొట్టి కొత్త ఇల్లు కట్టచ్చు అంది భూతం. నీ సౌకర్యం చూస్తూ పోతే మీ ఇద్దరం ఎలా బతకటం అన్నారు అన్నదమ్ములు. మీకు కావాల్సింది డబ్బే కదా, మీకు నేను డబ్బిస్తాను, మీ ఇష్టం వచ్చిన వ్యాపారం చేసుకోండి అని భూతం వాళ్లకు కొంత డబ్బిచ్చి అదృశ్యమైపోయింది. అన్నదమ్ములు ఆ గదికి మళ్ళీ తాళం పెట్టేశారు. సునాయాసంగా బోలెడంత డబ్బు దొరికింది. దీంతో ఏం వ్యాపారం ప్రారంభిద్దాం అని తమ్ముడు అన్నని అడిగాడు. నీ తెలివి తెల్లారినట్టే ఉంది. కామధేనువు లాంటి భూతాన్ని ఇంట్లో పెట్టుకుని ఇంకా వ్యాపారం దేనికి? ఎప్పుడు కావాలంటే అప్పుడు భూతాన్ని అడిగి మనకు అవసరమైన డబ్బు పుచ్చుకోవచ్చు అన్నాడు అన్న. అన్నదమ్ములిద్దరూ తాగి తందనాలాడి జూదాలాడి భూతం ఇచ్చిన డబ్బంతా 2 వారాల కల్లా ఖర్చు చేసేశారు. తర్వాత వాళ్ళు భూతం ఉన్న కొట్టు తలుపు తెరిచి భూతాన్ని ఉద్దేశించి, నువ్విచ్చిన డబ్బుతో బట్టల వ్యాపారం ప్రారంభించాం. నిన్న రాత్రి నిప్పంటుకుని సరుకంతా కాలిపోయింది. ముందు అనుకున్నదే కదా, ఈ కొంప మాకు అచ్చిరాదు, అమ్మేస్తాం అన్నారు. మీ అజాగ్రత్త వల్ల వచ్చిన నష్టాన్ని ఈ కొంపకెందుకు అంటగడతారు? మళ్ళీ డబ్బిస్తాను, మరో వ్యాపారం ప్రారంభించండి అని భూతం ఆ అన్నదమ్ములకి మరికొంత డబ్బిచ్చింది. ఈసారి వాళ్ళు ఆ డబ్బును 10 రోజుల్లోనే ఖర్చు చేసేశారు. ఈ కొంప దరిద్రపు కొంపే, మళ్ళీ నష్టం వచ్చింది. ఒకవేళ నా పేరు మీద వ్యాపారం చేయటం చేత నష్టం వచ్చిందేమో, ఈసారి మా తమ్ముడి పేరు చేసి చూస్తాను అని బొంకి అన్న భూతం దగ్గర మళ్ళీ డబ్బు లాగాడు. ఆ డబ్బు కూడా 10 రోజుల్లోనే ఖర్చయింది.
ఈ చిన్న చిన్న మొత్తాలు కాదు, ఏకంగా భూతం దగ్గర పెద్ద మొత్తం పుచ్చుకోవాలి అన్నాడు అన్న తమ్ముడితో. వాళ్ళు మళ్ళీ భూతం ఉన్న కొట్టు ప్రవేశించి, వ్యాపారం అచ్చి రావటం లేదు, పొలం కొని వ్యవసాయం చేసి చూడాలనుంది, ఈసారి కొంచెం పెద్ద మొత్తంగా ఇయ్యి అని భూతాన్ని అడిగారు. భూతం కొంచెంసేపు ఆలోచించి, నిజంగానే ఇది అచ్చిరాని కొంపలా ఉంది. మీకా 3 సార్లు వ్యాపారం దెబ్బతిన్నది, మీ నాన్నకు ఇల్లు అచ్చిరాలేదు. నేను ప్రశాంతంగా తపస్సు చేసుకుని ఈ జన్మ నుంచి విముక్తి పొందుదామని ఇంతకాలంగా చూస్తుంటే నా కోరిక తీరే లక్షణాలు కనపడకుండా ఉన్నాయి. ఇది అచ్చిరాని కొంపే, దీన్ని వెంటనే అమ్మేయండి, నేను మరో చోటు చూసుకుంటాను అని అదృశ్యమైంది. అన్నదమ్ములు అనుకోని ఈ పరిణామంతో హతాశులైపోయారు. ఆ రాత్రి వర్షం కురిసింది. ఆ ఇంటి మీద పిడుగుపడింది. అన్నదమ్ములు ఎలాగో ప్రాణాలతో బయటపడ్డారు. ఇప్పుడు అమ్ముకుందామంటే ఆ అచ్చిరాని కొంప కూడా లేదు. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.